రైతులకంతా నమస్తేనా. ఈరోజు డేట్ అనేది చూసుకున్నట్లయితే కనుక 27 మార్చి నెల 2024వ సంవత్సరం. ఈరోజు మన అన్ని టమాటా మార్కెట్లో ధరలు యాక్షన్ అంతా పూర్తయిన తర్వాత మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే కనుక ఈరోజు అన్ని మార్కెట్లోనూ ధర పెరిగిందన్న. ఈరోజు ముందుగా మన ఏషియా ఖండంలోనే నెంబర్ 1 మార్కెట్ వచ్చేసి madanapalliలో వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి 540 రూపాయలు అన్న madanapalli టమాటా మార్కెట్లో. మళ్ళీ వచ్చేసి సెకండ్ వచ్చేసి అనంతపురం. అనంతపురంలో 15 కిలోల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. టాప్ రేట్ వచ్చేసి ఆడ 150, 60, 70, 80, 90, 200 రూపాయల దాకా అనేది వజ్రగిరి మండలి యాక్షన్ అంతా అయింది. 200 రూపాయలు అన్న అనంతపురంలో. ఇంకా వీకోట టమాటా మార్కెట్లో చూసుకున్నట్లయితే కనుక 15 కిలోల బాక్స్ మాత్రమే అక్కడకన్నా. వీకోట్లో వచ్చేసి 170 రూపాయల నుంచి ప్రారంభం చేసి 280 రూపాయలు అన్న టాప్ రేటు. వీకోట్లో టాప్ రేట్ వచ్చేసి 280 రూపాయలు, 15 కిలోల బాక్స్ మాత్రమే 280 రూపాయలు వీకోట్లో. యావరేజ్ చూసుకున్నట్లయితే కనుక అన్ని రైతులకి దొరికిన రేట్లు చూసుకున్నట్లయితే కనుక వీకోట్లో 220, 30, 40, 50, 60 రూపాయల దాకా అనేది చాలా తావులు వెళ్ళినాయన. టాప్ రేట్ వచ్చేసి 280 రూపాయలు వీకోట టమాటా సమాచారం అయితే ఇంకా అది. ఇంకా వడ్డిపల్లి సమాచారం చూసుకున్నట్లయితే కనుక సేమ్ నా వడ్డిపల్లిలో కన్నా 180 రూపాయలు ఇంకా ప్రారంభం చేసి 280 రూపాయలు. ఆడగన 15 కిలోల బాక్స్ మాత్రమే ఉంటుంది వడ్డిపల్లిలో 280 రూపాయలు. ఎందుకంటే ఈరోజు ఈ వీడియో చేయడం కారణం ఏమంటే ఈరోజు అన్ని మార్కెట్ల్లోనూ రైజ్ అయింది నా, అన్ని మండీల్లోనూ అన్ని మార్కెట్ల్లోనూ చూసుకున్నట్లయితే కనుక ఈరోజు మార్కెట్ రైజ్ అయింది కాబట్టి వీడియో చేయడం కారణము చెప్తా. అన్ని మార్కెట్లు రేట్లు చెప్తా, ప్రతి ఒక్క మార్కెట్ రేటు చెప్తా, మీకు delhi మార్కెట్ రేట్ కానీ చెప్తా ఈరోజు, ఓకేనా ఈ వీడియోలో. ఇంకా పలమనేరు చూసుకున్నట్లయితే కనుక ఆడగాని చిన్న బాక్సులే, ఆడగానే వచ్చేసి 280 రూపాయలు అన్న పలమనేరులో కానీ టాప్ రేట్ వచ్చేసి చిన్న బాక్సులు ఆడగానే ధర పెరిగిందని ఈరోజు. delhi మార్కెట్లో అయితే కనుక పెద్ద బాక్సులు వచ్చేసి ఇది చాలా గ్రహించాల్సిన మాట. delhi మార్కెట్లో ఈరోజు టాప్ రేట్ చూసుకున్నట్లయితే కనుక delhi నాటికాయలు వచ్చేసి 650 రూపాయలు అన్న ఢిల్లీలో. హైబ్రిడ్ వచ్చేసి 550 రూపాయలు టాప్ రేటు. నాటి వచ్చి 650, హైబ్రిడ్ వచ్చి 550. ఇంకా మైసూరు సమాచారం చూసుకున్నట్లయితే మైసూర్లో అయితే కనుక పెద్ద బాక్స్ వచ్చేసి 490 రూపాయలు అన్న మైసూర్లో. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇంకా KOLAR ఉంది, KOLAR గురించి మర్చిపోయినా. ఓకే, KOLAR వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి 320 రూపాయలు. అక్కడ కానీ చిన్న బాక్సే 15 కిలోల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఆడగానే వచ్చేసి 320 రూపాయలు టాప్ రేటు. అన్ని మార్కెట్ల పైకి చిన్న బాక్సుల పైకి టాప్ రేట్ వచ్చేసి ఈరోజు మన 27వ తారీఖు వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి KOLAR మార్కెట్లో 320 రూపాయలు అన్న టాప్ రేటు. ఈరోజు అన్ని మార్కెట్లో ధర పెరిగింది. ఇంకో మార్కెట్ ఉంది, దాని పేరు ఏం పేరు అంటే కలికిరి. అవును, కలికిరి సారీ అన్నయ్య, ఏరే వాళ్ళ కాల్ వచ్చిన కారణం వల్ల ఎత్తినాను. కొన్ని కలికిరి గురించి తెలుసుకుందాం. ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో టాప్ రేట్ వచ్చేసి 150 రూపాయలు ఇంకా ప్రారంభమేసి 270 రూపాయలు అన్న కలికిరిలో. ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో కన్నా 270 రూపాయలు చిన్న బాక్స్. ఇది నా ఇన్ఫర్మేషన్. అన్ని మార్కెట్ల ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఇచ్చినాను. ఇంకేమైనా మిస్ అయ్యింటే కనుక, ఏమన్నా మండీలు మిస్ అయ్యింటే, ఇట్లా మార్కెట్లు మిస్ అయ్యింటే కనుక కామెంట్లు మెసేజ్ పెట్టండి. రేపు ఇంకా రోజు అప్డేట్ అనేది ఇస్తాను. ఇది నా సమాచారము. అన్ని ఇంచుమించు ఇప్పుడు మీకు ఎన్ని మార్కెట్లు చెప్పినానంటే నాలుగు, ఐదు, ఆరు, ఏడు, తొమ్మిది మార్కెట్లు ఇన్ఫర్మేషన్ చెప్పినానా. ఇది నా తెలిసిన ఇన్ఫర్మేషను. ఇంక అంతేనా. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన మొబైల్ నెంబర్ ఉంది, దానికి కాల్ చేయొచ్చు. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్.